హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారంతో కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మరి నెక్స్ట్ వారం నుంచి మాకు ఎలా ఫన్ వస్తుంది, ఏ షో చూడాలి అని అనుకుంటున్నారా? అదేనండి, Cooku with జాతిరత్నాలు అయితే నెక్స్ట్ వీక్ అంటే సాటర్డే జూన్ ట్వంటీ ఎయిత్ రాత్రి తొమ్మిది గంటలకి ఈ మెగా లాంచ్ అయితే చేయబోతున్నారు. సో మెగా లాంచ్లో అసలుకి వీళ్ళు చేసే పర్ఫార్మెన్సెస్లు, వీళ్ళు పాడే పాటలు, వీళ్ళు చేసే యాక్షన్లు అస్సలు భరించలేకపోతున్నాం. నిజంగానే ఇది కుకింగ్ షోనా ఫన్ షోనా అన్నట్టుగా అయితే ఉంది. వీళ్ళందరూ నిజంగానే కుకింగ్ రాని వాళ్ళందరినీ తీసుకొచ్చి కిచెన్లో వేసేసారు ఏంటబ్బా అని కూడా అనిపిస్తుంది. అలాగే ఇంకా జడ్జెస్ విషయానికి వస్తే మధ్యలో రాధా గారు, అటు సైడు ఆశిష్ గారు, ఇలాగైతే ఇటు సైడ్ వచ్చేసి వాచెఫ్ గారు. సో ఆశిష్ గారిని ఎప్పుడు చూసినా కానీ రౌడీగానే చూసాం కదా మనం సినిమాల్లో. మరి ఈయన కామెడీ టైమింగ్ ఎలా ఉంటుందో, మరి ఈ కుకింగ్ షోలో ఫ్రస్ట్రేషన్ వస్తే ఏం చేస్తారో ఇవన్నీ చూడాల్సి ఉంది. అలాగే ఇంకా వాచెఫ్ అయితే అసలు కుకింగ్లో కింగ్ అనే చెప్పాలి. మరి ఈయన ఈ కుకింగ్, వీళ్ళందరి కుకింగ్ చూసి అసలు ఈయన కుకింగ్ మర్చిపోతాడా అని నాకైతే అనిపిస్తుంది. సో ఇంకా ప్రదీప్ అయితే చెప్పనక్కర్లేదు, ఏ షోనైనా కానీ అసలుకి సూపర్ డూపర్ హిట్ చేయడంలో ప్రదీప్ తర్వాత ఎవరైనా అని చెప్పచ్చు. సో మరి ఇంకా వచ్చిన కంటెస్టెంట్స్ విషయానికి వస్తే నిజంగా Yashmi వేసుకున్న డ్రెస్ అయితే highlight అనే చెప్పాలి. ఇప్పటికే ఈ డ్రెస్ వేసుకున్న పిక్స్ నా ఛానల్లో పెట్టినప్పుడు చాలామంది అడిగారు ఏ షోలో ఈమె ఈ డ్రెస్ వేసుకునింది అని. అది నాకు అప్పుడు తెలియలేదు, కానీ ఇప్పుడైతే లాంచింగ్ డే రోజు Yashmi అయితే ఈ డ్రెస్ వేసుకుని వచ్చింది. అబ్బా నిజంగా సూపర్గా ఉంది నాకైతే అనిపించింది. మీకేమనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే సుజాత గారైతే అమ్మా నీకు వంట వచ్చా అంటే ఆ వంట నాకు బాగా వచ్చు అని చెప్పేసి నేను కుకింగ్ చేస్తాను, పోపు వేస్తాను కుకింగ్ చేసేటప్పుడు, అలాగే మీరు జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు మీకు సోపు కూడా వేస్తాను అన్నట్టుగా ఫన్ ఫన్గా చెప్పేస్తూ ఉంది. అలాగే మీకు సాంబార్ వచ్చంటే నా పేరే సాంబార్ అని ఇంకొకరు చెప్పేస్తున్నారు. అసలు వీళ్ళు చేసే వంటలు, ఇంకా రీతు అయితే అసలు కుకింగే రాని అమ్మాయి కూడా వచ్చేసింది. ఇంకేం చేస్తారో వీళ్ళంతా.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.